ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన అమ్మ దయ వల్ల అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. ఈరోజు అమ్మవారు తన బిడ్డలకు ఈ విధంగా సందేశాన్ని అందిస్తూ ఉన్నారు. ఈరోజు అమ్మవారి మాటలు మనం వింటే గనుక అమ్మవారు తన బిడ్డలందరికీ కూడా ఒక హెచ్చరిక ఇస్తున్నట్లుగా మనం అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే ఈరోజు అమ్మవారు చెప్పేటటువంటి సందేశం ఈ విధంగా ఉండబోతోంది. మరి మనం దీర్ఘంగా దానిని అంతరంగంలో కనుక మనం ఆలోచిస్తే అమ్మవారు ఏ ఏ మాటలతో జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నారో, కొన్ని ప్రమాదాలకు దూరంగా ఉండమని అమ్మవారు మనకు హెచ్చరిస్తున్న జారీ చేస్తున్నట్లుగా అర్థమవుతుంది. అయితే అమ్మవారు ఏ విధంగా తన బిడ్డలను కాపాడుకోవాలని అనుకుంటూ ఉన్నారో తప్పకుండా ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. అమ్మవారి కరుణ ఎప్పుడైనా మన మంచి కోసమే కదండి హెచ్చరికలు అందించబోతూ ఉంటారు. ఎలాంటి ప్రమాదాలను ఏ విధంగా ఎదుర్కోవాలో పరిష్కార మార్గాలు అమ్మవారు తన బిడ్డలకు చూపించాలనుకుంటున్నారో మనందరికీ తెలియాలి అంటే మాత్రం తప్పకుండా మనందరం కూడా ఈరోజు అమ్మవారు చెప్పేటటువంటి ఏ సందేశాన్ని పూర్తిగా వినాల్సిందే కదా. మరి అమ్మవారు ఏ ప్రమాదమైనా సరే తన బిడ్డలకు ముందుగానే హెచ్చరిస్తూ ఉంటారు. ప్రమాదం జరిగిపోయిన తర్వాత కాపాడడం కాదు, అసలు ఆ ప్రమాదమే రాకుండా ముందస్తుగా హెచ్చరికలు చేస్తూ ఉంటారు. ఒకవేళ ముందుగా మనం గ్రహించలేకపోతే ఆ ప్రమాదమే రాకుండా తప్పించుకుని ముందుకు వెళ్ళిపోతారు. పొరపాటును వినకపోతే మాత్రం ఆ ప్రమాదాన్ని తప్పకుండా ఎదుర్కొనే తీరాల్సి వస్తుందండి. మరొక విషయం ఏంటంటే, ఒకవేళ ప్రమాదం వచ్చినా సరే దాని నుంచి బయటపడే మార్గం కూడా చివరికి చెప్పాల్సింది అమ్మవారే. ఆ మార్గాన్ని కూడా అమ్మవారు చెప్తారు. మరి అలాంటప్పుడు ఈ ముందస్తు హెచ్చరిక ఎందుకు అని ప్రతి ఒక్కరికి సందేహం వస్తుంది. ఈ ముందస్తు హెచ్చరిక ఎందుకు అంటే, అసలు ప్రమాదంలోనికి వెళ్ళి మళ్ళీ మనం బయటకు రావడానికి ఇంత కష్టపడాల్సిన అవసరం ఏముంది? ఆ ప్రమాదం నుంచి కొంచెం పక్కకు జరిగి వెళ్ళిపోతే ఇప్పుడు మనం ఎలా జీవిస్తున్నామో అంతే ప్రశాంతంగా ముందుకు వెళ్ళిపోవచ్చు కదా. కోరి కోరి మళ్ళీ ప్రమాదాలను కొని తెచ్చుకోవడం ఎందుకు అని అమ్మవారు ముందుగా హెచ్చరిస్తూ ఉన్నారు. అమ్మవారి మాటలను ఎవరైతే శ్రద్ధగా విని ఆ తల్లి మాటలను అర్థం చేసుకుని ముందుకు వెళ్తూ ఉంటారో వాళ్ళందరూ కూడా ఇలాంటి ప్రమాదాలను తప్పించుకుని ముందుకు వెళ్ళిపోతూ ఉంటాం. కొంతమంది బిడ్డలు అమాయకంగా ఆలోచిస్తూ పోయి మళ్ళీ అదే ప్రమాదంలో పడి చివరకు మళ్ళీ అమ్మవారు బయటకు తీసుకొచ్చేంతవరకు కూడా కొన్ని కష్టాలు అనుభవించవలసి వస్తూ ఉంటుంది. అలాంటి జీవితం ఎవరికీ ఉండకూడదని, ప్రతి బిడ్డ సంతోషంగా ఉండాలి, ప్రతి బిడ్డ ఆకస్మికంగా ఎదురయ్యేటటువంటి ఇలాంటి కష్టాలన్నింటినీ కూడా తప్పించుకుని ముందుకు వెళ్ళిపోవాలని అమ్మవారు ఇలాంటి ముందస్తు హెచ్చరికలు చేస్తూ ఉంటారు. తన బిడ్డలు ఎప్పుడూ సంతోషంగా ఉండాలి, ఆనందంగా వారి కుటుంబంతో ఎంతో ఆనందంగా ఉండాలన్నదే అమ్మవారి ఆకాంక్ష. ఎందుకంటే తన బిడ్డలు ఆనందంగా ఉంటేనే అమ్మవారు కూడా ఆనందంగా ఉంటారు. ఎన్ని పూజలు, ఎన్ని ప్రార్థనలు, ఎన్ని పెట్టినా సరే అమ్మవారి యొక్క సంతోషం ఎక్కడ ఉంటుంది అంటే తన బిడ్డల సంతోషంలోనే ఉంటుంది.
తన బిడ్డలు ఎంతో బాధపడుతూ అమ్మవారికి నైవేద్యాలు సమర్పిస్తే అమ్మవారు సంతోషించరు, అమ్మవారు ఆనందంగా ఉండరు కూడా. మనం భ్రమపడతాం, నేను ఇవన్నీ మర్చిపోయి ఈరోజు అమ్మవారికి చాలా ఆనందంగా ఉంటారని. అమ్మవారి ఆనందం అందులో ఉండదండి, సంతోషంలో ఉంటుంది. మన సంతోషంలోనే అమ్మవారి ఆనందం ఉంటే, మనం కూడా ఆనందంగా ఉంటే అమ్మవారు ఆనందంగా ఉంటారు. అందుకే తన బిడ్డలను సంతోషంగా చూడాలని ఆ తల్లి ఈ సందేశంతో తీసుకొచ్చారు. ఈ సందేశంలో ఇవ్వవలసిన జాగ్రత్తలు, కొన్ని ధైర్యం, ఇవన్నీ కూడా తన బిడ్డలకు అందించి వాళ్ళు ఎప్పుడు ఆనందంగా ధైర్యంగా ముందుకు నడవాలని అమ్మవారు ప్రతిరోజు కోరుకుంటుంటారు. ఆ కోరిక ప్రకారమే అమ్మవారు ఈరోజు ఈ సందేశాన్ని తన బిడ్డలను అందిస్తూ ఉన్నారు. మరి ఈరోజు అమ్మవారు అందించేటువంటి సందేశం ఒక హెచ్చరికతో ఉందని చెప్తూ ఉన్నాను. ఆ హెచ్చరిక ఏమిటో ప్రతి ఒక్కరూ కూడా కొంచెం జాగ్రత్తగా విని ఆ ప్రమాదాన్ని అయితే దాటిపోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఎవరు కూడా కోరి కష్టాలను మాత్రం కొని తెచ్చుకోవద్దండి. అమ్మవారు ఏదైతే మాటలు చెప్పారో, తన బిడ్డలు ఎలా అయితే నడవాలని చెబుతూ ఉన్నారో, ఎటువంటి ప్రమాదాలు వారికి ఎదురవ్వబోతున్నాయో చెబుతూ ఉన్నారో, అలాంటి సంకేతాలు కనుక మనం కానీ కనిపిస్తే, మన జీవితంలో ఎదురవబోతున్నాయని మనకు అనిపిస్తే తస్మాత్ జాగ్రత్త, కాస్త జాగ్రత్తగా ఉందాం. ఈరోజు అమ్మవారు మన గురించే మాట్లాడుతూ ఉన్నారు, వాటికి పరిష్కారాలు చెప్పబోతూ ఉన్నారు. ఆ విధంగా నడుచుకుందాం. అమ్మవారు ఇచ్చేటటువంటి ధైర్యాన్ని మనసులో నింపుకుని ఆ ప్రమాదాలను దాటుకుని ముందుకు వెళ్ళిపోదాం, సంతోషంగా గడుపుదాం. అయితే ఈరోజు అమ్మవారు తన బిడ్డలతో ఏమంటున్నారో తెలుసా? తల్లి, నిన్ను పాతాళానికి తొక్కేయాలని అనుకున్న వారికి నేను శిక్ష వేయబోతున్నానమ్మా, ఇప్పుడే ఇది విని తెలుసుకో తల్లి అని అమ్మవారు అంటూ ఉన్నారు. మనం ముందుగానే చెప్పుకున్న అమ్మవారు ఈరోజు ఒక హెచ్చరిక జా చే చేస్తూ ఉన్నారు అని. మరి ఇక్కడ అమ్మవారు చెప్తూ ఉన్నారు, నిన్ను పాతాళానికి తొక్కేయాలని అనుకునే వారికి నేను శిక్ష వేయబోతున్నాను అంటే మన చుట్టూ ఎంతోమంది ఉన్నారు, ఆలోచించండి. ఎంతమంది మన ఎదుగుదలను చూడలేకుండా ఉన్నారు ఒక్కసారి ఆలోచించండి. ఎవరో మనల్ని తొక్కేయాలని చూస్తున్నారు, మన విజయాన్ని మనకు అందనివ్వకుండా వాళ్ళు చేయాల్సిన ప్రతి పని చేస్తూ ఉన్నారు. వీటన్నిటి నుంచి మనల్ని మనం కాపాడుకోవాలి అంటే మనకున్న ఒకే ఒక మార్గం అమ్మవారి వాక్కు, ఆ తల్లి సందేశం, ఆ తల్లి ఆశీస్సులు. అమ్మవారే మనకు ఉన్నటువంటి ఏకైక మార్గం. ఆ తల్లి మనల్ని ఆ కష్టాల నుంచి బయటపడేందుకు పడేస్తారు. ఎవరు అట్లాంటి జాగ్రత్తగా ఉండమని హెచ్చరించగలరు చెప్పండి? అమ్మవారు మాత్రమే మన చుట్టూ ఉన్న చాలామంది మన ఎదుగులు నేర్చుకోలే ఓర్చుకోలేకపోతుంటే కాస్త జాగ్రత్తగా ఉండమని చెప్తున్నారు. మన జీవితంలో మన చుట్టూ ఉన్న వాళ్ళల్లో ఎవరో ఉన్నారు అంటే వాళ్ళల్లో నమ్మకస్తులు కూడా కొంతమంది ఉండవచ్చు కదా. వాళ్ళని మనం ఎంతగానో నమ్ముతూ ఉంటాం. కానీ వాళ్ళు మనతో ఎందుకుంటున్నారు తెలుసా? మన ఎదుగుదలను ఆపడానికి, మనకు రావాల్సినటువంటి ఆ లాభాలను వారి వైపు మళ్లించుకుని వారు ఎదగడానికి, మనల్ని తొక్కేయడానికి ఎవరైతే ఉన్నారో వారి జీవితంలో ఎదగాలనుకోవడం తప్పు కాదండి. కానీ మన అభివృద్ధిని తన్నుకుని ఎదుకు ఎదగాలనుకోవడం తప్పు. అలాంటి వారితో కాస్త జాగ్రత్తగా ఉండండి. ఇక్కడ వచ్చేటటువంటి ఈ సందేశం ఏంటి అంటే, ఎవరైతే మనం నమ్ముతామో వాళ్ళ చేతిలోనే మనం అతి దారుణంగా మోసపోతాం. వాళ్ళు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనం కోరుకుంటే మనం కృంగి కృషించిపోవాలని దా దానిలో నుంచి వాళ్ళు ఎదగాలని వాళ్ళు కోరుకుంటూ ఉంటారు. వాళ్ళకి తప్పకుండా అమ్మవారు ఏదో ఒక విధంగా ఒక గట్టి శిక్ష వేస్తారు. కానీ అలాంటి సిచ్యువేషన్లో మనం ఎందుకు ఇరుక్కోవడం? మనం కాస్త జాగ్రత్తగా ఉండి అమ్మవారి మాటలను మన మనసులో ఉంచుకుని కాస్త జాగ్రత్తగా ఉంటే మనం ఎలాంటి కష్టాలని ఎదుర్కోవాల్సిన అవసరం ఉండదు కదా. అర్థమవుతుంది కదండి. అసలు అమ్మవారు మన తన బిడ్డలతో ఏం చెప్పాలనుకుంటున్నారంటే, ఎలాంటి హెచ్చరికను జారీ చేయాలనుకుంటున్నారు అంటే కనుక ఒకసారి అమ్మ మాటలో విని కాస్త జాగ్రత్తగా ఉందాం ఫ్రెండ్స్. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, ఒక్కసారి మోసం అనేది చిన్న చిన్న మోసాలు జరుగుతూనే ఉంటాయి, కానీ వాటిని తట్టుకుని నిలబడవచ్చు. కానీ కొంతమంది జీవితంలో దారుణంగా మోసపోతూ ఉంటారు. వారి జీవితం సరిపోతుంది దాని గురించి కోలుకోవడానికి. కాస్త జాగ్రత్తగా ఉండండి. అంటే ఎవరిని నమ్మవద్దని నా అభిప్రాయం కాదు ఫ్రెండ్స్, నమ్మాలి, కానీ ఆ నమ్మకం అనేది గుడ్డి నమ్మకంగా అయితే ఉండకూడదు. మన జాగ్రత్తలో మనం ఉండాలని చెప్పేసి నా అభిప్రాయం. అయితే ఈరోజు అమ్మవారు చెప్పేది కూడా అదే, తన బిడ్డలందరికీ కూడా ఈరోజు అమ్మవారు చెప్పేది కూడా అదే. అసలు అమ్మవారు ఏమంటున్నారు విందామా? అమ్మవారు ఈ విధంగా అంటూ ఉన్నారు, బిడ్డ ఇప్పుడు నీ జీవితం ఎలాంటి ఆనందం ప్రశాంతత లేదు కదూ తల్లి, నెమ్మది సంతోషం ఇవేమీ కూడా లేవు. ఇదే కదా నువ్వు ఆలోచిస్తూ నీ మనసులో కృంగిపోతూ ఉన్నావు. అయితే ఇక నువ్వు దిగులు పడవలసిన పని లేదమ్మా. నీకు కావలసింది ఇచ్చే సమయం వచ్చేసింది తల్లి. ఇక నీ జీవితంలో నువ్వు కోరినవన్నీ కూడా మెరుపు వేగంతో జరిగిపోతాయి. నువ్వు ఆశ్చర్యపోయేంతలా ఎన్నో జరిపిస్తాను తల్లి. అది కూడా నువ్వు ఇష్టపడేలాగానే అన్నీ అనుకూలంగానే జరుగుతాయమ్మా. ఇప్పటి వరకు ఎవ్వరు కూడా నీ వల్ల దిగులు పడిందే లేదు కదా, కష్టపడింది అంతకంటే లేదు. నువ్వు పనులన్నీ ఎంతవరకు అంటే అన్నీ అందరికీ అనుకూలంగానే మంచిగానే చేస్తూ వస్తున్నావు. అంత మంచి మనసున్న నీకు నువ్వు కోరింది ఇవ్వకుండా ఉంటానా చెప్పు. కానీ అలాంటి నిన్ను అందరూ బాధ పెడుతున్నారు. అవును కదూ, ఇదే కదా నీ సమస్య. నీ మనసులో ఉన్న బాధ కూడా ఇదే. నువ్వు నాకు చెప్పకపోయినా నాకు తెలుసు. నీ మనసుని నేను అర్థం చేసుకోగలనమ్మా. ఎవరైతే మంచిగా ఉంటూ అందరికీ మంచి చేస్తారో వారికే కష్టాలని అనుకుంటూ ఉన్నావు నువ్వు. చూడు తల్లి, నీ మాటలతో నేను ఏకీభవిస్తానమ్మా. మంచివారికి కష్టాలు తప్పవు. కానీ నువ్వు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటో తెలుసా? ఈ కష్టాలన్నీ తాత్కాలికమే. అడుగడుగునా మంచివారికి కష్టాలు సమస్యలు ఉన్నా సరే చివరికి మంచి జరిగేది మాత్రం మంచివారికే అని నువ్వు ఎప్పుడూ మర్చిపోవద్దు.
అన్ని కష్టాలు నీకు వస్తున్నందువలన రోజులన్నీ త్వరగా అయిపోవాలని అనుకుంటూ ఉన్నావు. నీ బాధ నాకు అర్థమైంది తల్లి. ఎవరైతే నవ్వుతూ ఉంటారో, అలానే ఎవరైతే అన్నింటికీ సర్దుకుపోతూ సమాధానంగా చిరునవ్వును చిందిస్తూ నిదానంగా ఉంటారో వారికంటే గొప్పవారు ఈ లోకంలో ఎవ్వరూ ఉండరు. అవును తల్లి, వారందరూ ఎంత నిజాయితీగా ఉన్నా సరే కొంతమందితో మాత్రం వీరితో మాట్లాడదామా వద్దా, నమ్ముదామా వద్దా, వీరి వల్ల నా పనులు జరుగుతాయా లేదా, వాళ్ళతో మాట్లాడడం వల్ల నాకేమైనా చెడు పేరు వస్తుందా అని ఆలోచించి ఆలోచించి తరువాత నవ్వాలన్నా మాట్లాడాలన్నా ఒకటికి పదిసార్లు ఆలోచించి మాట్లాడతారు. అలా కొంతమంది మనసు ఉంటుందమ్మా, కొంతమంది స్వభావమే అలా ఉంటుంది. కానీ నువ్వు అలా కాదు బిడ్డ. ఎవరు ఏమనుకున్నా సరే, ఎలా ఉన్నా సరే నీ మనసులో ఉన్నది ఉన్నట్లు చెప్పేస్తుంటావు. తెలిసిన వారైనా తెలియని తెలియని వారైనా సరే, దూరం వారైనా సరే ఇలా భేదం లేకుండా అందరితో కూడా సమానంగా ఉంటావు. బిడ్డ, నీలో నాకు నచ్చింది అదేనమ్మా. నీ బలంగా మారింది, కానీ బలహీనత కూడా అదే బిడ్డ. తప్పకుండా ఏదో ఒకరోజు ఇతరులు నీ మంచితనం గురించి తెలుసుకుంటారమ్మా. నీపై నమ్మకాన్ని పెంచుకుంటారు. నిన్ను కాదు అని వెళ్ళిన వారు కూడా నీకోసం వస్తారు. నీకు ద్రోహం చేసేవారు, నిన్ను మోసం చేయాలనుకునేవారు లేకుండా నేను చేస్తాను. ఇక జీవితంలో అంతా మంచే జరుగుతుంది తల్లి. ఇతరులకు నువ్వు ఏ పని చేసినా వారు మంచిగా ఉండాలనే కదా అనుకుంటావు. వారు బాధపడకూడదు, నన్ను తప్పు పట్టకూడదు అన్న భావంతో నువ్వు ఉంటావు. ఏ పని అయినా సరే నిజాయితీగా చేస్తావమ్మా. అలా ఉండాలనేదే నీ ఆశ కూడా. సరే బిడ్డా, ఇక్కడ ఏది జరగాలన్నా అన్నీ నీ చేతుల్లోనే ఉన్నాయి కనుక ఇక నువ్వు దిగులు పడాల్సిన పని లేదు. ఎందుకో తెలుసా? ఆ పనులన్నీ సవ్యంగా నేనే జరిపిస్తాను. నీ శత్రువులను కూడా నీ ఎదురుగా ఉంచుకున్నావు. కానీ తల్లి, నీకు ద్రోహం చేయాలని అనుకున్న వారిని మాత్రం దూరం పెట్టు. శత్రువులను నీ ఎదురుగా ఉంచుకొని పని చేసుకోవచ్చు. వాళ్ళ వలన నీకు ఎలాంటి నష్టము ఉండదు. వాళ్ళు నీకు సాయం చేయకపోయినా సరే నీకు జాగ్రత్తగా ఉంటావు. కానీ ద్రోహం చేసేవారు ఉంటారు చూడు, వాళ్ళు మాత్రం నీతో మంచిగా మాట్లాడుతూనే నిన్ను ఎలా కిందకు తొక్కేయాలని అనుకుంటూ ఉంటారు. కాస్త జాగ్రత్తగా ఉండు బిడ్డ. అలాంటి వాళ్ళను అసలు నమ్మనే వద్దు. అలాంటి వారితో నీకు అసలు అవసరమే లేదమ్మా. కొన్నిసార్లు తెలియక తప్పు చేసిన వారిని వారి తప్పులు తెలుసుకునేలాగా నేను చేస్తాను. వాళ్ళ జ్ఞానం తెలుసుకునేలాగా సరే సరి, లేదంటే తప్పకుండా కర్మలు అనుభవించవలసిందే. అందరినీ నేను చూసుకుంటాను. నీ తప్పు చేయకపోయినా ఏ తప్పు నీ పూర్వజన్మ పాపకర్మల వలన నువ్వు కొన్ని కష్టాలు అనుభవించావు, అవును కదా? మరి తెలిసి తెలిసి తప్పు చేసిన వాళ్ళని నేను ఎలా వదిలేస్తాను చెప్పు? అంతకంటే అనుభవిస్తారు వాళ్ళు. నీకు అన్యాయం చేయాలి అని అనుకునే వారికి గట్టి శిక్షే వేస్తానమ్మా. అది ఎలా అయినా సరే నాకేంటిలే అని అనుకునేవారు చివరికి ఏమీ కాకుండా పోతారని నువ్వు గుర్తుపెట్టుకో. అలాంటి వారికి శిక్ష తప్పదు. ఇతరులకు చెడు చేయాలనుకునేవారు అసలు బాగుపడలేరు తల్లి. జాగ్రత్తగా గుర్తుంచుకుంటావు కదూ. ఎవరి కాళ్ళ దగ్గర నువ్వు జీవించాల్సిన పని లేదు. నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళు. నీకు నేనున్నాను, ఈ తల్లి ఉన్నాను. దుర్గమ్మను నువ్వు దేని గురించి ఆలోచించాల్సిన పని లేదు. నీకంతా శుభమే జరుగుతుందమ్మా. నిన్ను ఎవరైతే హేళన చేస్తూ వస్తున్నారో వాళ్ళందరినీ నాకు అప్పగించు. వాళ్ళ గురించి నువ్వు మర్చిపో. వాళ్ళకి ఎలా శాస్తి చేయాలో నాకు తెలుసుగా, తప్పకుండా చేస్తాను. అది నువ్వే చూస్తావు కూడా. నీకు తోడుగా ఎప్పుడో ఎప్పుడు కూడా నేనున్నాను, ఉంటాను కూడా. గెలుపు నీ సొంతం చేస్తాను అమ్మా అని అమ్మవారైతే నా ఆశీర్వాదాలతో నీకు ఇస్తున్నారు కదా. సందేశాన్ని అయితే తన బిడ్డలకు అందించారు కదా. మరి ఫ్రెండ్స్, ఈరోజు అమ్మవారి సందేశం కనుక మీకు నచ్చింది కదూ, ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి అండి. మరి కొంతమంది అమ్మ బిడ్డలకు షేర్ చేయండి ఈ సందేశాన్ని. మొదటిసారిగా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక అమ్మవారి సందేశంతో మరలా వీడియోలో కలుసుకుందామండి. అంతవరకు అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలి అని చెప్పి, ఆ తల్లి కృపా కరుణా కటాక్షములు మనకుంటే, ఆ తల్లి పాదాలు మనం పట్టుకుంటే ఏడు జన్మల అదృష్టం, పాపాలు తీరాలన్నా కూడా ఇదొక్కటి చేద్దాం. మరి మనకు అమ్మవారు అష్టైశ్వర్య ఆయురారోగ్యాలు కూడా ప్రసాదించాలని నేను ఆ తల్లిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. మరి అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడూ మనకు ఉంటాయి. కాకపోతే మనం చేయవలసిందల్లా అమ్మ ఏం చెప్పారో మనకు ఉండవలసింది ఓపిక. ఎంత ఓపికగా మన జీవితాన్ని ముందుకు నెట్టుకు వస్తూ ఉంటామో అంత మంచి జీవితం అనేది మన ముందు ఉంటుంది. మన అవసరానికి వాడుకుని వదిలేసే వాళ్ళ దగ్గర ఉన్నా, ఒకటి దూరంగా ఉన్నా, ఒకటి అలాంటి వాళ్ళకి మనం అవసరం ఉన్నప్పుడు మాత్రమే మనుషులుగా కనిపిస్తూ ఉంటాం. అటు తర్వాత గడ్డి పరక కన్నా హీనంగా చూస్తూ ఉంటారు. కనుక మనకు అమ్మవారు చెప్పింది మనకు కావలసిందల్లా ఒక్కటే, మన జీవితంలో ఏదైనా సాధించాలి అన్న పట్టుదలతో మనం ఉంటే కనుక దాని గురించి మాత్రమే ఆలోచిస్తూ బ్రతుకుని ధర్మంగా నడుచుకుంటూ ప్రజల పట్ల ప్రేమను వహిస్తూ ఒంటరిగా మనం గనక ఉండటమే మంచిదని ఇప్పటి రోజుల్లో. ఎందుకంటే ఎవరితో ఏం మాట్లాడినా ఏదో ఒక తప్పు వెతుకుతూనే ఉంటున్నారు. మనం మంచిగా మాట్లాడినా ఎదుటివారికి చెడుగానే అనిపిస్తుందండి. కనుక మనం సాధ్యమైనంతగా ఎవరితోనూ మాట్లాడడానికి లేకుండా అమ్మవారు చెప్పే ప్రయత్నం వినే ప్రయత్నం చేద్దాం. సర్వేజన సుఖినో భవంతు.